హాయ్ గాయ్స్, వచ్చేసా మీ ముందు కొత్త వీడియో తెచ్చేసా. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా ఇంటి ముందులో ఒక చంద్రకాంతి చెట్టు అనేది ఉంది. ఈ చెట్టుని అయితే మేము చంద్రకాంతి చెట్టు అంటాం. అయితే ఇందులో వేరు వేరు రంగులు అయితే ఉంటాయి. అయితే ఇది వైట్ కలర్ చంద్రకాంతి చెట్టుకైతే ఇలా baby pink, pink, pink white ఇలా ఎన్నో రకాల పూలైతే పూస్తున్నాయి ఒకే చెట్టుకి. ఈ విధంగా చంద్రకాంతి పూలు పూయడం మీరు ఎప్పుడైనా చూసారా? మీరు గనక చూస్తే ఈ వైట్ కలర్కే ఎందుకు ఇలా baby pink, pink colour mix అయ్యి పూలు పూస్తాయి? కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఈ పూలు అనేవి evening 6 to morning 6 వరకు ఇచ్చులుకుంటాయి. ఆ తరువాత ఈ చంద్రకాంతి పూలు అనేవి ముడుచుకుపోతాయి. ఈ పూలు అనేది చంద్రుడి యొక్క కాంతికి ఇచ్చులుకుంటాయి. ఈ విధంగా పూసే పూలని మీరు ఏమంటారు? అలాగే ఇలా పూసిన పూలని మీరు ఎప్పుడైనా చూసారా? అలాగే ఈ చంద్రకాంతి చెట్టుకి విత్తనాలు కూడా ఉంటాయి. చూడండి, ఒక చంద్రకాంతి చెట్టుకి ఎన్ని రకాల పూలు వచ్చాయి. ఇంకింతే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.